Hi guys, welcome back to our channel Sandhya Sree ideas and blogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే చామదుంప పులుసు షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. దీనికోసం ముందుగా చామదుంపలను అయితే కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత చామదుంపల మీద ఉన్న ఈ తొక్క తీసేసి శుభ్రంగా ఒలిసి పెట్టుకోవాలి రెడీగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మెంతులు వేసుకోవాలి. చామదుంపల పులుసులో మెంతులు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మెంతులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ టూ మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసి వేస్తున్నాను. అలానే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా మగ్గిపోవాలి. ఇవి తొందరగా మగ్గడం కోసం ఉప్పు అలానే పసుపు వేసుకోవాలి. నేను పులుసు కూరల్లో ఎక్కువగా కల్లుప్పునే వాడతాను, అందుకే కొద్దిగా కల్లుప్పు వేసి కొంచెం పసుపు వేసి మిక్స్ చేస్తున్నాను. లిడ్ క్లోజ్ చేసి ఒక టూ మినిట్స్ అలా మగ్గించుకుంటే ఆనియన్ పచ్చిమిర్చి అనేది తొందరగా మగ్గిపోతుంది. అలానే కొద్దిగా చింతపండు కూడా నానబెడతాను. చూసారు కదా, కొంచెం అయితే సరిపోతుంది. ఇలా ఈ విధంగా చింతపండుని ముందుగానే నానబెట్టుకోవాలి. అలానే ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాయేమో చూసుకుందాం. ఆనియన్స్ చూసారు కదా, ఇలా ఈ విధంగా ఫ్రై అయ్యాయి. ఒకసారి మిక్స్ చేసుకుని తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటాని కూడా యాడ్ చేసుకుందాం. ఒక మీడియం సైజ్ టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇలా ఈ విధంగా ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసి లిడ్ క్లోజ్ చేసి ఒక టూ మినిట్స్ అలా కుక్ చేసుకుంటే టమాటా కూడా మగ్గిపోతుంది. ఈలోపు జీలకర్ర ఎల్లుల్లిపాయని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. అలానే టమాటాలు కూడా చూసారు కదా, ఇలా విధంగా మగ్గిపోయాయి. ఇప్పుడు ముందుగా ఒలిసి పెట్టుకున్న చామదుంపలను కూడా వేసేసుకోవాలి. ఇందులో వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కారం ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక టూ స్పూన్స్ కారం వేస్తున్నాను. మీరు చూసుకుని మీ స్పైస్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. అలానే ఒక వన్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ కల్లుప్పు వేసాను కదా, అందుకే వన్ స్పూన్ సరిపోతుంది. ఇలా కారం ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చామదుంపలకి ఉప్పు కారం బాగా పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చింతపండు రసం ఉంది కదా, దాన్ని బాగా మంచిగా ఇలా రసం తీసుకొని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఇలా చింతపండు రసం కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ను కూడా వేసుకోవాలి. పులుపుకి తగ్గట్టుగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి ఒక టూ త్రీ మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ విధంగా కుక్ అవుతుంది కదా. ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్న జీలకర్ర ఎల్లుల్లిపాయని కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఒక మూడు నాలుగు నిమిషాలు కుక్ చేసుకుంటే చామగడ్డల పులుసు అనేది మంచిగా కుక్ అయిపోతుంది. చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది, చిక్కబడిపోయింది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇందులో మనం వెల్లుల్లిపాయ జీలకర్ర వేసాం కాబట్టి చేపల కూరను మించిన రుచి అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. యమ్మీ అండ్ టేస్టీ చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thank you for watching.